ఒక వ్యక్తికి తనదంటూ ఓ భావ సారూప్యత ఉంటుంది. అలాగే ఒక వ్యవస్థకి, సమూహానికి ఒక లక్ష్యం ఉంటుంది. వాటికి కట్టుబడే వ్యక్తుల ప్రయాణమైన, సమూహాల ప్రయాణమైన కొనసాగుతుంది. వ్యక్తికి వ్యక్తికి మధ్య భావ వైరుధ్యాలు ఉన్నట్లే వ్యవస్థల మధ్య కూడా ఉంటాయి. ఇక రాజకీయాల విషయానికి వస్తే రాజకీయ పార్టీ ఆవిర్భావానికి, మనుగడకు ఒక సైద్ధాంతిక రూపం ఉండాలి, ఉంటుంది కూడా. అందుకే పార్టీల మధ్య వైరుధ్యాలు నెలకొంటాయి. అధికారాన్ని చేజిక్కించుకోవడమనే లక్ష్యం ఉన్నప్పటికీ అది అంతర్గతంగా ఉండేది. రాను రాను కాలం మారుతుంది. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీల పంథా కూడా మారుతుంది. ఏదేమైనా ఎంత పోరాటం చేసినా అంతిమంగా ఇతర పార్టీలను మట్టి కరిపించి తామే అధికార పీఠాన్ని కైవసం చేసుకోవాలనే లక్ష్యం బహిర్గతంగా మారింది. ఇక రాజకీయ పార్టీల మధ్య వైరం ఎలా ఉంటుందంటే, కొన్ని పార్టీలు ఒక సందర్భంలో వైరంతో కొనసాగితే మరికొన్ని పార్టీలు వైరంతోనే మొదలై వైరంతోనే కొనసాగుతుంటాయి. అలాంటి వైరమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న ycp, తెలుగుదేశం మధ్య స్పష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో సైతం ఈ రెండు పార్టీలు ఏకతాటిపై కలిసి ముందుకు సాగవన్న అంశాన్ని స్పష్టంగా చెప్పవచ్చు. ఏకతాటిపై అంటే ప్రజల సమస్య వచ్చేసరికి ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా సరే పోరాడాల్సి ఉంటుంది కలిసి. అలాగే కేంద్రం మెడలు వంచాలన్నా సరే కొన్నిసార్లు ప్రతిపక్షము, అధికార పక్షము రెండు ఏకమవ్వాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో కూడా ఏకమయ్యే పరిస్థితులైతే లేవు. ఒక్క ఆంధ్రప్రదేశ్ అనే కాదు, యావత్ భారతదేశంలో రాజకీయ పార్టీలు ఆ విధంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకమైనవి, ప్రత్యేకమైనవని చెప్పాలి. ఎందుకంటే గతంలోనూ అనేక రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో పోటీ పడినప్పటికీ ఈసారి పోటీ మరింత రసవత్తరంగా మారింది. ఇంకా ఈసారి అనుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ఎన్నికలు ఏవైతున్నాయో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతూనే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనే రెండు తెలుగు రాష్ట్రాలుగా విడిపోయిన విషయం తెలిసిందే. రాష్ట్రం విడిపోకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను కాంగ్రెస్ పరిపాలిస్తుండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆవిర్భావ సమయంలో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగించి అధికార పీఠాన్ని దక్కించుకుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండవచ్చుననే తీర్పు వెలువడినప్పటికీ ఆనాటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత అమరావతిని రాజధానిగా తీర్చిదిద్దే ప్రయత్నాన్ని ముమ్మరం చేశాడు. కానీ ఈ ఐదేళ్లలో ycp నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రతో ప్రజలకు చేరువవడం, అంతర్గతంగా tdp పట్ల ప్రజల్లో వ్యతిరేకత కలగడం వల్ల, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడడం, వారిని ఏ విధంగా కూడా చంద్రబాబు నాయుడు కంట్రోలు చేయకపోవడం, ఇంకా కొన్ని తప్పిదాల వల్ల ఆంధ్రప్రదేశ్ సింహాసనం ycp చేతికొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత జగన్ మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చాడు. కానీ అది రూపుదిద్దుకోలేదు. అసెంబ్లీ సాక్షిగా అమరావతిని రాజధానిగా చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదన్న వ్యక్తి తరువాత మాట మార్చి మూడు రాజధానుల పాటెత్తుకున్నాడు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత జిల్లాల్లో కొన్ని మార్పులు జరిగాయి. ఈ మార్పులతో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై ఆరు జిల్లాలతో ఆవిర్భవించింది. దీనికి కేంద్రం ఇంకా ఆమోదముద్ర అయితే వేయలేదు. ఇక tdp ycp ల విషయానికి వస్తే అంతకుముందు నుండే ఈ రెండు పార్టీల మధ్య వైరం ఉన్నప్పటికీ ఈ ఐదేళ్ల వ్యవధిలో అది కాస్త మరింతగా పెరిగింది. చేజారిన అధికారాన్ని తిరిగి దక్కించుకోవాలన్న పంతం tdp ది, అయితే అధికారాన్ని చేజార్చుకోకూడదనే పంతం ycp ది. దీనికి తోడు గతంలో దెబ్బతిన్న janasena కూడా tdp తో జతకట్టింది. తీరా ఎన్నికలకు ముందు బీజేపీ కూడా ఈ రెండు పార్టీలతో కలిసి ఎన్నికలకు వెళ్లేందుకు నిర్ణయించుకుంది. దీంతో ycp ఒక్కటే ఒకవైపు, tdp, janasena, బీజేపీ ఒకవైపు పోరాటానికి దిగాయి. ఎన్నికలకు ముందు ఎవరికి వారే అధికారం తమదనే ధీమాను కనబరిచారు. ycp అయితే ఏకపక్షంగా తామే గెలవబోతున్నామని, నూట డెబ్బై ఐదు సీట్లకు గాను దాదాపు నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై సీట్లు తమవేనని చెబుతూనే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారైతే why not one seventy five అనే నినాదాన్ని కూడా ఎలుగెత్తి చాటారు. జూన్ నాలుగవ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఈ ధీమా మరింతగా పెరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. ఇకపోతే ఎన్నికల సమయంలో పల్నాడు మొదలైన రాయలసీమ ప్రాంతాల్లో విపరీతంగా హింస చెలరేగింది. ఇది ఎన్నికల సంఘం వైఫల్యమేనంటూ అందరూ దుయ్యబట్టారు. ఇక మరో విషయం ఏమిటంటే ఆంధ్ర జనానికి సంక్రాంతి ఎంత పెద్ద పండుగో తెలిసిందే. అందుకే ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా తెలంగాణ, హైదరాబాదుతో పాటు ఇతర ప్రాంతాల్లో ఉంటున్న వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని తమ ఇళ్లకు వెళ్లి పండుగను ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీ. అయితే ఈసారి ఎన్నికల సందర్భంగా ఆంధ్ర జనం ఆంధ్రప్రదేశ్ బాటలో పోటెత్తారు. సంక్రాంతి రికార్డును బద్దలు కొట్టారు. వీరంతా తమ రాష్ట్రంలో అధికార మార్పును కోరుకుంటున్నవారా, లేక ఇప్పటికే అధికారంలో ఉన్న ycp కే తిరిగి అధికారాన్ని కట్టబెట్టడానికా అన్న నిగూఢ రహస్యం ప్రస్తుతం బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమై ఉంది. కాకపోతే చాలామంది అభిప్రాయం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇదిలా ఉంచితే ycp మరో అడుగు ముందుకేసి జూన్ తొమ్మిదవ తేదీన ఆదివారం నాడు జగన్ తిరిగి మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడని, ఈ వేడుక విశాఖపట్నంలో జరుగుతుందని ఆ పార్టీ వర్గాలు ఘంటాపదంగా చెబుతున్నాయి. అంతేకాదు, ప్రమాణ స్వీకారం తర్వాత విశాఖలో రుషికొండ మీదుగా జగన్ ప్రజలకు అభివాదం చేస్తారని కూడా వారు అంటున్నారు. ఎన్నికలకు ముందు Y C P why not one seventy five అన్నది కాస్త ఇప్పుడు వన్ not eight స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తుందనే మాట వినిపిస్తుంది. అయితే ycp కి ఏంటి అంత ధీమా అన్న సందేహము తలెత్తుతుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య కార్యదర్శి జవహర్ రెడ్డి జగన్ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు కూడా చేసేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇదంతా tdp ని భయపెట్టేందుకే ycp చేస్తుందా అని కూడా కొందరు సందేహిస్తున్నారు. ఇంకొందరైతే tdp భయపడుతుందని కూడా చెబుతున్నారు. కొంతమంది పరిశీలకులు ycp కూడా భయపడుతుంది, అలాగే tdp కూడా భయపడుతుంది, అలాగే ycp ధైర్యంగా ఉంది, tdp కూడా ధైర్యంగా ఉంది గెలుస్తామనే ధీమాలో. కానీ ఏదేమైనా సరే జూన్ నాలుగున అన్ని విషయాలు బయటపడతాయి. అయితే ఇది చిన్నగా ముగించదగిన విశ్లేషణ అయితే కాదు. ఇంటి వద్దకే పెన్షన్, మరికొన్ని పథకాలకు ఆకర్షితులైన జనం జగన్ని తిరిగి గెలిపించబోతున్నారనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అయితే మద్యం అమ్మకాల్ని ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని నాసిరకం మద్యంతో ప్రజల్ని అనారోగ్యాలకి గురి చేయడం లాంటి వ్యతిరేక అంశాలకు విసిగిపోయిన జనం కూటమికే అధికారాన్ని కట్టబెట్టబోతున్నారా అనేది కూడా జూన్ నాలుగునే తేలబోతుంది. ఇకపోతే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈసారి ఇటు ycp కి కానీ అటు కూటమికి కానీ ఎక్కువ మెజారిటీ కాకుండా చాలా తక్కువ మెజారిటీతోనే గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రతిపక్షంలో ఎవరున్నా బలమైన ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని ఎండగట్టే తీరుగా సాగబోతున్నట్లు మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఏం జరగబోతుందన్న సస్పెన్స్కి జూన్ నాలుగవ తేదీన తెరదించబోతున్నారు. ఏదేమైనా సరే వైజాగ్లో మాత్రం జవహర్ రెడ్డి గారు మొత్తం సీఎం ప్రమాణ స్వీకారానికైతే ఏర్పాట్లయితే ముమ్మరం చేస్తున్నారు ఆయన. ఇది మాత్రం వాస్తవం. అయితే ycp ఈ విషయంలో కొంత ధైర్యంగా ఉంది. ఇది tdp ని భయపెట్టడానికి కూడా చాలామంది అంటున్నారు. ఏంటనేది చూడాలి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.